నైట్ తర్వాత లేట్ నైట్ తిరుగుతున్నా, మీరు బహిరంగ ప్రదేశాలు ఓపెన్గా కూర్చొని బర్త్డే పార్టీలు చేసుకుంటున్నా, ఓపెన్ ప్లేస్లో, ఓపెన్ ప్లేస్ బూజింగ్ అంటాం. అర్థమైందా? మద్యం ఎక్కడ సేవించాలా? లైసెన్స్ ఉన్న ప్రదేశంలో, సిట్టింగ్ పర్మిషన్ ఉన్న రూమ్లో కానీ, లేదంటే మీ ఇంట్లో మీకు తాగాలనిపిస్తే తాగకపోవడం ఉత్తమం. అవునా కదా? మీరంతా యువకులు, అంటే చదువుకునే యువకులు, పని చేసుకునే వాళ్ళు. అర్థమైందా? మీకు ఏమైనా జరిగిందనుకోండి, కేసు అయిందనుకోండి, నష్టపోయేది ఎవరు? మీరే. అర్థమైందా? ఇప్పుడు మీరు మద్యం సేవించి వచ్చిన వాళ్ళు ఎవరిని వదిలిపెట్టరు మా వాళ్ళు, అందరి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మద్యం సేవించినప్పుడు విచక్షణ కోల్పోయి ఏమైనా చేయొచ్చు, అంతేనా కదా? ఏం చేయొచ్చు? నువ్వు బండి నడుపుకుంటూ పోయి యాక్సిడెంట్ కావచ్చు, ఎవరన్నా అక్కడి నుంచి పోతున్న వ్యక్తుల పట్ల గొడవ దిగవచ్చు నువ్వు, అవునా? మీరు ఆర్థికంగా నష్టపోతారు, తర్వాత ఫిజికల్గా ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, మానసికంగా కూడా నష్టపోతారు. ఏది? మద్యం సేవించడం వల్ల. మద్యం సేవించిన తర్వాత ఇంకో దురలవాటు అవుతుంది. దానితో పాటు అటు నుంచి పోయే ఎవరన్నా మహిళలు పోవచ్చు, అటు నుంచి పోయే వ్యక్తుల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. అది మీకు తెలియకుండానే విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తుంటారు. కాబట్టి మీరు అందరూ మద్యం తాగకపోవడం ఉత్తమము. ఆ స్టేజ్ దాటితే నెక్స్ట్ టైం వస్తుందిగా. ఇప్పుడు అందరూ వింటున్నారు, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గంజాయి, డ్రగ్స్ అన్నిటిని నిర్మూలించాలని నిర్ణయం తీసుకుంది. అందరూ తెలుసు కదా. అటువంటప్పుడు ఇది దాటిన తర్వాత మద్యం నీకు, మద్యానికి బానిస అయినప్పుడు నెక్స్ట్ స్టేజ్ గంజాయి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి వెళ్తే తీవ్రత ఎక్కువ ఉంటుంది. కేసులు కూడా దొరికితే కేసులు ఎక్కువ ఉంటాయి, తీవ్రత 20 ఏళ్ళు శిక్ష పడే అవకాశం ఉంటుంది. తెలుసు కదా ఎన్డీపీఎస్లో, అర్థమైందా? అందుకని మీరు మద్యం జోలికి పోవద్దు ఒకటి, నెంబర్ 1. అదేవిధంగా బహిరంగ ప్రదేశంలో ఆఫ్టర్ 8 o'clock, 7 o'clock మీరు ఈవినింగ్ అవర్స్లో తిరిగితే నువ్వు ఫ్రెండ్స్ షాపింగ్ వస్తే షాపింగ్ రా, నువ్వు ఎక్కడ పోతున్నావు? దూరం పోయి ఫ్రెండ్స్ని తీసుకొని పోయి బయట కూర్చొని అవుట్స్కట్స్లో బెంచర్లలో కూర్చొని, అవునా, చిట్ చాట్ చేస్తూ, సెల్ ఫోన్లు చూస్తూ, మద్యం సేవిస్తూ, ఆకతాయి పనులు చేస్తూ నీ భవిష్యత్తును అంధకారం చేసుకుంటావు. కరెక్టే కదా? జరుగుతున్నాయి, చూస్తున్నారు మీరు. రోజు టీవీలలో ఏం జరుగుతుంది న్యూస్ చూస్తున్నారు, పేపర్లలో చూస్తున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు, రోజుకో న్యూస్ వస్తుంది. అవన్నీ మద్య ప్రభావము, మీరు ఉండాల్సిన రీతిలో ఉండకపోవడము, అర్థమైందా? ఇవన్నిటికీ మీరు ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశానుసారము మేమందరం నల్గొండ పట్టణంలో మా సిఐ గారు, టూ టౌన్ సిఐ.